ఆగని గళం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ రాబోయే ఎన్నికల్లో హిందూపురంలో స్థానికంగా ఉండే నాయకున్ని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం, బయట వ్యక్తులకు ప్రాధాన్యత ఇవ్వమంటున్న స్థానిక ప్రజలు. అందులో భాగంగా హిందూపురం పట్టణం మున్సిపాలిటీ పరిధిలో మోడల్ కాలనీలో ప్రజలు, యువకులు, మహిళలు ఎంహెచ్ ఇనాయతుల్లాను ఆహ్వానించి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సామాజిక సేవా తత్పరులు ఎంహెచ్ ఇనాయతుల్లా ఆధ్వర్యంలో గుడ్ ఈవినింగ్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డు మహిళలు మాట్లాడుతూ ఈ వార్డులో ప్రజలు మధ్యతరగతి కుటుంబాలని, మా సమస్యలు డ్రైనేజ్, శుభ్రత, వీధి దీపాలు, ఇంటి పట్టాలు మాకు లేవని, మా వార్డు కౌన్సిలర్ దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదని ఎంహెచ్ ఇనాయతుల్లా వద్ద వాపోయారు. అలాగే మైనార్టీ మహిళ మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాల క్రితం తమ కుమార్తె డెలివరీ కొరకు హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. డాక్టర్ల నిర్లక్ష్యంతో నా కుమార్తె డెలివరీ కారణంగా చిన్నారికి జన్మనిచ్చి చనిపోయిందని, పురంలో ఉన్న ఎమ్మెల్యే నాయకులకు వద్దకు వెళ్లినా తమకు న్యాయం జరగలేదని వేడుకున్నారు. తమకు న్యాయం చేయలేదని ఎంహెచ్ ఇనాయతుల్లా వద్ద ఆవేదన చెందారు. ఈ సందర్భంగా ఎంహెచ్ ఇనాయతుల్లా మాట్లాడుతూ దాదాపుగా ఆరు నెలల కాలం నుంచి ప్రజల సమస్యలను తెలుసుకుంటూ వస్తున్నాను. ఎన్ని సమస్యలు ఉన్నా మన హిందూపురాన్ని ఎందుకు అభివృద్ధి చేసుకోలేదని నాకు కూడా బాధగా ఉందని ఆయన అన్నారు. అనంతరం రాబోయే కాలంలో మంచి రోజులు వస్తాయని, మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అలాగే హిందూపురం దేవాలయం నిర్మాణంలో భాగంగా దాతల సహాయంతో నిర్మిస్తున్న దేవాలయం గురించి ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఆయన వెంటనే స్పందించి దేవాలయ నిర్మాణానికి తమ వంతు సహాయం చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ఏమంటారు వాళ్ళు?
ఏమంటారు, ఇంకా స్కీమ్ రాలేదమ్మా, వచ్చినప్పుడు వస్తాము, కాలు తీస్తాము, అంతా చేస్తాము అంటారు.
వస్తామంటారు, వస్తాము, వచ్చి కాలువలు అంతా క్లీన్ చేస్తాము అంటే చెప్తారే కానీ ఏమి చెప్పలేదు.
ఈ సందుకు మాత్రం రా వచ్చేలేదు ఈ ఊరు. అట్లా సమస్య మాది ఉందప్ప.
Hundred percent ఎందుకంటే మాకంటే వీళ్ళకే ఎక్కువ బాగా తెలుసు సమస్యలు.
Hundred percent correct. Yes.
ఇంట్లో ఉండే వీళ్ళు కాబట్టి వీళ్ళకే బాగా తెలుస్తుంది సమస్యలు. మేము ఎక్కడ స్కూల్కి పోతాము, వస్తాము, అంతే సార్.
ఏం స్కూలు?
మనస్వి స్కూల్ మేడాపురంలో వ్యక్తి స్కూల్ తర్వాత వస్తుంది, దాంట్లో వర్క్ చేస్తాము.
అచ్చా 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 అచ్చా.
सब कर को खाने वाले भैया, कौन भी क्या भी लूट ले खाने वाले, करने वाले, कामा करने वाले
సమస్యలు ఎప్పుడు
నా
कौन नहीं है।
కానీ తెలుసు సార్.
నా గురించి మీకు తెలుసునా? ఏం పేరు నాది?
ఇనాయతుల్లా
అబ్బా, శబాష్ శబాష్ శబాష్.
అంతే ఇక్కడ పొద్దున్న పోతారు, కాలనీ
అట్లా కాదు, ఈ కాలనీలో ఒక రిప్రజెంటేషన్, వీళ్ళు ఏం పని చేస్తారు, లేబర్స్ ఎక్కువ ఇక్కడ, సదుపాయాలు ఏమున్నాయి,
అంతా రేషన్ ఫ్యాక్టరీ పోతారు అందరూ. వీళ్ళు అంతే, వాళ్ళు అంతే, వాళ్ళంతా రేషన్ ఫ్యాక్టరీ పోతారు. పొద్దున పోతే ఈవినింగ్ వస్తారు వాళ్ళు.
ప్రజెంట్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఇక్కడ?
వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళు వర్క్ చేసుకుంటారు. ఆ సమస్యలు అంటే వాళ్ళకి బాగా తెలుస్తుంది సమస్యలు మాకంటే, ఎందుకంటే లేడీస్ కాబట్టి వాళ్ళకే ఎక్కువ బాగా తెలుస్తుంది.
అవునవును.
సూపర్.
కానీ వాళ్ళ మద్దతుగా కూడా వేరే వాళ్ళు ప్రచారం చేసి వాళ్ళు అత్యధిక మెజార్టీతో కూడా గెలిపించాలని గెలిపిస్తారా?
అవును, తప్పకుండా సార్, మా ప్రయత్నం మేము చేస్తాం, మేము ఓటేస్తాము, వేరే వాళ్ళకి కూడా చెప్తాము.
గెలిపించేస్తామా.
కొడుకొని వచ్చి ఓటేయాలా ఇట్లా అంటే చెప్తాం.
ఎవరికి వేపిస్తారు ఓటు?
ఆయనకే.
ఎవరికి? అన్నయ్య పేరు ఏం పేరు?
వినాయతుల.
వాళ్ళంతా కలిసి అట్లా పెద్ద చేసుకుంటాము.
ఏం ఏం సమస్యలు ఉండే దానికి?
సిమెంట్ కావాలా, దేవుణ్ణి తెచ్చి పెట్టాలా.
ఇంకా దేవుని తెచ్చిపెట్టలేదా?
లేదు, విగ్రహం కావాలి కదా, విగ్రహం తేలేదు.
ఎంతమంది ఉన్నారు మీ కుటుంబాల్లో ఈ గుడికి?
అంతా ఒక ఒక యాభై ఇండ్ల దాకా ఉన్నాయి.
ఇవి అది నేను అడిగిందమ్మా.
గెలిపించుకుంటామప్ప, మాకు బాగా చేస్తాం, మేము ఎలా గెలిపించుకోము.
అలాగా.
बोले ना इनायत भाई, हमें अभी तक जितना देखे नहीं है, आज ही देखते हैं।
अच्छा अच्छा अच्छा, उसके नहीं पूछूं तो मैं।
अभी तक हमें देखे नहीं। मेहरबान के मरद तुम्हारे कने इतना काम करते थे सर, फखरुद्दीन है का ड्राइवर फखरुद्दीन है।
हाँ हाँ हाँ।
हाँ, उनकी बड़ी साली।
अच्छा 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 अच्छा, हाँ हाँ।
क्या भी नहीं भैया, हमें प्रॉब्लम है नहीं करना, पिंची नहीं आती है अपना के तीस साल से भी अब तक का घर नहीं भैया।
हाँ हाँ।
तीस साल से भाड़े बनती है भैया।
అన్నయ్య కనపడుతుంది.
तुम एप्लीकेशन डाले नहीं क्या?
डाली भैया, डाले हैं तभी जगह दी, अब तक का घर नहीं। जगह लेकर क्या करना, कमाते समय।
जाती जगह।
हाँ हाँ जी, मैदान में।
हाँ।
हाँ जी, घर बनने का नहीं है हमें, अल्लाह की गलती।
नहीं, जगह के बाद घर बन को ही देना ना गवर्नमेंट।
हाँ, नहीं ना भैया, कहाँ ऐसा तीन बार होगा, तीन बार भी अब तक का घर नहीं। तीस साल से तो कॉलोनी के अंदर खाली भाड़े बनने में चाहिए, मिलना बनने में चाहिए हमें। वही बात हकीकत चलती है भैया, नहीं करना पिंचने खाती है मैंने।
अच्छा।
हाँ, अब चार मर्द बच्चे बने, चार जने भी भाड़ा को।
अब जानना मुझे भरोसा करते कि हाँ, मुझे भरोसा करो, इंशाल्लाह चार पाँच चार तीन चार महीने वेट करो, अच्छे दिन आते इंशाल्लाह।
अल्लाह का फजल भैया। हाँ। हाँ, वो छापा भैया। बोलो तुम्हें जरा आधार बच्ची बच्ची कहीं का बई को बच्ची मर्द बच्चा है तो कहाँ की बड़ा होता है, ऐसा कहाँ बड़ा होता है, कैसा की एक होता नहीं पड़े जाता तो बई को बच्ची का सहारा कौन उठाता। टीवी टीवी को चलक दिए भैया हमें ये कभी कैसा पकड़ा लेने पुलिस स्टेशन को जाओ तो इसे लाहे रंग रख लिया तो कैसा माल हमारा गमा को लाहे रंग रख लेना होता, नोटा खर्चा कर को तुम्हें बोलो जी। वो देखो ना खोले छोड़, नसीब में कैसा है वैसा होता बोलता हमें चिपके रह। वो बेवा बच्ची थी, ग्यारह साल की बच्ची अब उसका अम्मा मर को आठ साल।
ज़्यादा ना अब तुम्हारी दर्द वापिस ज्यादा होता है तुम ना जरा सब्र से मैं पूछ
डाले ना इनो वीडियो वाले वो पूरे रिपोर्ट उठा कर रखे हूँ मैं, अब भी ही हमारी बच्ची के पूरे भी कैसा मर गई कैसा नहीं कब बोल कर क्या डॉक्टर ने ले ले जाको केसु डॉक्टर हॉस्पिटल में गवर्नमेंट में ले डॉक्टर ने छपा कर रख डाला।
छुपा के रख डालिया भैया उसे। तुम्हें क्या बोलते हैं, हमने किसे बोल लेना गरीब हम बोलो तुम्हें।
విన్నాడు యాక్చువల్గా ఇక ఎమ్మెల్యే చేయలేదు అంటున్నారు.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు ఇనాయతుల్లా అన్న.
దేవుని అలా దేవుని మీద బరువు వేసి మేమంతా దువా చేస్తాము రానప్ప
ఆ, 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 అదే ఖచ్చితంగా స్థానికుడు ఎమ్మెల్యేగా నిలబడుతున్నాడు.
వస్తాడు. లేదనేకి లేదు.
ఆ,
ఆయప్ప వేరేవాడు కాదు, వేరేవాడు కాదు, మీరు వేరేవాళ్ళు కాదు, అందరూ మనవాళ్లే.
ఉమ్, ఉమ్, అదే ఉమ్, ఉమ్, ఉమ్.
దేవుని అలా చే వస్తాడు, వచ్చేలేదని ఏమీ లేదు. నమాజ్లో మేము దువా చేస్తాం.
ఆ, దువా చేసుకొని ఖచ్చితంగా మీరు ఓట్లు వేపిస్తారా?
వేపిస్తామప్ప,
స్థానికంగా ఎంచుకోవాలని మీరు ఉన్నారు, వేపిస్తారా?
వేపిస్తాం వేపిస్తాం, లేదనేకి లేదు.
మీరు కూడా ఖచ్చితంగా ఓట్లేసి ఆయన మద్దతు తెలపాల.
ఇప్పుడు ఆయప్పకి మా అన్నకి మాట ఇచ్చేది, దేవునికి మాట ఇచ్చేది
अभी
ఉమ్.
రెండు ఒకటే.
अभी
గుర్తుపెట్టుకొని మీరు ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఖచ్చితంగా మీ సమస్యలన్నిటినీ నెరవేర్చి తొందరలోనే చే- నెరవేరుస్తాడు.
వస్తాడు ఆ అన్న, వస్తాడు అన్న. నేను చెప్తాను, చెప్తా వింటావా?
ఉమ్.
వచ్చినే వస్తాడు అయ్యప్ప.
ఉమ్.
ఈ మాట గ్యారెంటీగా పెట్టుకో.
ఉమ్.
నేను చెప్పింది మాట కానీ తప్పు అయితే అప్పుడు నాకు వచ్చి అడుగు, ఖచ్చితంగా వస్తాడు.
ఖచ్చితంగా మీ అల్లా మీద, మీ అల్లా దయ వల్ల ఖచ్చితంగా వస్తారు.
దేవుడు కల్పిస్తాడు, మన మనసు చూస్తాడు, మనసు చూసి దింపుతాడు, తెలుసునా?
ఉమ్. ఓకే.
నేను
ఇనాయతుల్లా అనేది తెలుసు.
तुम्हें एक कार्ड में ही कर को देते नहीं है। एक कार्ड में हाँ नहीं है।
अब तुम दोना को भी हो।
हाँ ये कार्ड में कहता हमें माँ बच्चे ये कार्ड कहाँ जाना अब
हाँ
अब दूसरे अलग बनाओ तो काम बनाती हैं अब काट
हमें जुदा होना।
हाँ
रहा।
కావాలా ఇంకా పైన చికెన్ మాకు కావాలా ఇద్దరు లేదు ఏటి యాడ ప్రభుత్వం దేవుడు అడిగిన రైతు వరకు ఎవరు కాదని మనం పెట్టుకోవాలా ఏదో ఎవరో పునాది చేస్తే ఇది చేస్తాం.
हाँ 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 సరే, ఆడ కాడి ఇచ్చి వచ్చినాను వాళ్ళకి. రేపు అంగడి దాకా వచ్చి కలి ఏమా కరేత్తమా.
పింఛన్ क्या बात ही नहीं, పింఛన్ को नहीं बल्ला बार परसेंटेज डालते नहीं बात।
अब तुम तुम्हें तू क्या करते माँ?
हम काम को जाते मल्टी मल्टी रेशम का।
कौन से कहाँ? हाँ? अच्छा अच्छा, रेशम काम जाते हैं। कहाँ घर में से तुम्हारे यजमान ना? अच्छा अच्छा,
हाँ भजन भजन भजन।
हाँ, ओ हो रंदे।